tenali లోని జనసేన క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పంపిణీ చేశారు. ఇరవై ఏడు మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది రూపాయల విలువైన చెక్కులను అందజేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న పేదలకు వైద్య సేవల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఇరవై ఏడు లక్షల ముప్పై వేల రూపాయల విలువ గల బ్యాంకు చెక్కులను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నిరుపేద అనారోగ్య బాధితులకు అండగా నిలుస్తుందని మంత్రి మనోహర్ తెలియజేశారు. tenali నియోజకవర్గంలో ఇప్పటి వరకు రెండు వందల నలభై రెండు మందికి మూడు కోట్ల నాలుగు లక్షల రూపాయలను ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందించామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత చాలామంది కుటుంబాలు వైద్య సేవల కోసం వాళ్ళు పడుతున్న ఇబ్బందులను గుర్తించి ఎక్కడ కూడా రాజీ లేకుండా ప్రభుత్వం నుంచి వారికి ఆర్థిక సాయం అందించాలనే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో చాలామంది మన నియోజకవర్గంలో ఈ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. ఈరోజు ఇరవై ఏడు మందికి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయం నుంచి అందించడం జరిగింది. ఇప్పటి వరకు మన tenali నియోజకవర్గంలో మూడు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఇప్పటివరకు చెక్కులు మనం వీళ్ళందరికీ కూడా అందజేశాం. ఈ సంవత్సరం కాలంలో ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో కుటుంబాలని ఆదుకునే విధంగా ఒక చక్కటి అవకాశం కల్పించినందుకు మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి మేము చేసే ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి మేము మంచి జరగాలి, ఆపదలో ఉన్న కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతోటి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. సో ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. వైద్య సేవల గురించి గతంలో కన్నా విపరీతంగా ఈ రోజున బిల్లులు పెరిగిపోయినాయి. ప్రాణాలు కాపాడుకోవడానికి కోసం మీరు పడుతున్న ఇబ్బందులు, అదేవిధంగా కొన్ని వ్యాధుల గురించి ఇతర ప్రాంతాలకు వెళ్ళి చేయించుకోవాల్సిన పరిస్థితి కూడా మనకు కనపడుతూ ఉంది. సో తప్పకుండా ఆహారం గురించి జాగ్రత్తగా మీరు ఆలోచించుకోవాలి. కలుషితమైన ప్రాంతంలో త్రాగునీటి సమస్య గురించి కూడా మీరు కొంచెం ఆలోచించి ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్త తీసుకుంటే ఖచ్చితంగా కొంతవరకు మనకి వ్యాధులు తగ్గుతాయి అనేది ఈ సందర్భంగా తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ అవకాశాన్ని సీఎంఆర్ఎఫ్ ద్వారా, ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా తప్పకుండా మీకు అటువంటి ఇబ్బంది ఏమైనా కలిగితే.